పార్టీలో చేరిన కార్యకర్తలందరినీ కంటికి రెప్పలా కాపాడుకుంటానని పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు అన్నారు. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలంలోని కాల్వ శ్రీరాంపూర్, వెన్నంపల్లి గ్రామాలకు చెందిన ముప్పై మంది బీఆర్ఎస్ నాయకులు గోపగైని సారయ్య గౌడ్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో చేరగా పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు పార్టీ కండవ కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేస్తున్న అభివృద్ధి పనులకు ఆకర్షితులై పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నట్టు తెలిపారు. పార్టీలో చేరిన ప్రతి కార్యకర్త కష్టపడి పనిచేయాలని, పార్టీలో చేరిన కార్యకర్తలందరినీ కంటికి రెప్పలా కాపాడుకుంటానని, పార్లమెంట్ ఎలక్షన్స్లో గడ్డం వంశీ గెలుపుకు కార్యకర్తలు, నాయకులు కృషి చేయాలని కోరారు.
వెన్నపల్లి నుంచి వెళ్ళి కాంగ్రెస్ పార్టీకి బీఆర్ఎస్ నుండి రావడం జరిగింది. అదేవిధంగా మహిళా సోదరిమణి వార్డు మెంబరు బూర్ల రమాదేవి రవీందర్ గారు, వారితో పాటు మా మహిళా సోదరిమణి నాగమణి గారు ఈరోజు కాంగ్రెస్ పార్టీ రావడాన్ని స్వాగతిస్తా ఉన్నాం.
బూర్ల రమాదేవి, రవి.
తప్పకుండా మీ రాకతోని కాంగ్రెస్ పార్టీ బలోపేతంతో పాటు ఎల్లుండి పదమూడు నాడు జరిగేటువంటి ఎన్నికలలో మీ మద్దతుని గడ్డం వంశీ గారికి మంచి మెజార్టీ ఇచ్చి కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం మీరు కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ, దాదాపు గడ్డం వంశీ గెలుపు.